హలో అండి, మిత్రులందరికీ రధసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో పూజా విధానము ఇలా చేసుకున్నామండి. దీనికోసం బయట పొయ్యిలు అయ్యి కాదండి, లోపల ఉన్న గ్యాస్ స్టవ్ మీదే పాలు పొంగించేసాను. పాలు పొంగిన తర్వాత బియ్యం కడగకూడదు కదండి, ఆవు నెయ్యితో బియ్యం కలిపేసి అవి 3 గుప్పుల కింద వేసేసాను. అందులో పాలు పొంగిన తర్వాత ఆ పాలు పొంగినట్టే మన సంసారం కూడా పొంగాలని ఆ భగవంతుడిని స్మరించుకుని ఈలోపు మనం చిక్కుడుకాయలతో రథం చేసేసుకుందాం. 7 చిక్కుడుకాయలతో రథం అండి. మనం దేనికైనా 7 లెక్క కదా, అందుకు 7 చిక్కుడుకాయలతో రథం చేసేసుకుందాం. ఈలోపు పరమాన్నం అక్కడ ఉడుకుతూ ఉండగానే పుల్లలు గుచ్చి రథం రెడీ చేసుకుందాం. అది చూసారా, అలా అటు ఇటు పుల్లలు పెట్టి కింద 2, మళ్ళీ పై వరుస 2 చిక్కుడుకాయలు, 4, పైన 3 చిక్కుడుకాయలు, అలా 7 చిక్కుడుకాయలతో మనకి రథం సరిపోతుందన్నమాట. అది గింజ మీద గుచ్చితేనండి అది కదలకుండా ఉంటుందన్నమాట. అయిపోయింది అది. ఈలోపు మనకి ఇక్కడ బియ్యం ఉడికినాయి అనమాట. ఇందులో మనం బెల్లం ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లం వేసేసుకుందాం. ఇందులో ఇలాచీ పౌడర్ కానీ జీడిపప్పులు కిస్మిస్లు కానీ రోజు వేసుకోరండి రధసప్తమి పరమాన్నంలో. అది ప్రసాదానికి పెట్టిన దాంట్లో అవన్నీ వేయకూడదు అంటారు కదా. ఈలోపు మనం సూర్యుడిని గంధంతో తమలపాకు మీద అలా వేసుకుని పూజలో పెట్టుకోవడానికి రెడీ చేసుకుందాం. అందుకు గంధంతో నేను తమలపాకు మీద సూర్యుడిని వేస్తున్నాను. ఇది మనం తయారు చేసుకున్న రథం ఉంది కదా, ఆ రథంలో కూర్చోబెట్టుకుందాం ఈ సూర్యుడిని. మనం పూజ చేయటానికి బాగుంటుంది కదా, అలా చేసుకోవాలన్నమాట. సూర్యుడి చిత్రపటాలు అందరి దగ్గర ఉండవు కదండి, లేకపోతే ఇలా కూడా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. గోధుమల దీపం పెడుతున్నానండి నేను. గోధుమల దీపం అంటే చాలా ఇష్టం మన సూర్య భగవానుడికి. మనకు ఆయురారోగ్యాలు ఇస్తారు కదా, అందుకోసం ఆయురారోగ్యాలు ఇవ్వడం కోసం మనం ఇలా పెట్టుకుందాం. ఇది రాగి పళ్ళానికి 7 గంధం బొట్లు పెట్టి, 7 కుంకుమ బొట్లు పెట్టి, 7 ఆకులు వేసి అందులో మనం గోధుమలు వేసేసి దానిపైన ప్రముఖి దానికి కూడా 7 గంధం బొట్లు 7 కుంకుమ బొట్లు పెట్టేసి అందులో పెట్టేసుకుందాం. అందులో 7 ఒత్తులు వేసుకుని అది మనం దీపారాధన చేసుకోవాలన్నమాట. మనం ప్రసాదానికి కూడా రాగి ప్లేట్లో మళ్ళీ అలాగే 7 గంధం బొట్లు 7 కుంకుమ బొట్లు పెట్టేసుకుని అందులో 7 ఆకులు వేసుకుని అందులో మనం రెడీ అయిపోయిన పరమాన్నం ఉంది కదండి, అది 7 ఆకుల్లో కూడా పెట్టుకుని 7 నైవేద్యాలు పెట్టుకోవాలండి భగవంతునికి. అంటే ఆయన అశ్వాలు అంటే మన గుర్రాలు 7 కదా, అందుకోసం 7 లెక్కగా ఉంటుంది కదా. మనకు ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇక్కడ దేవుడికి రెడీ చేసుకుందాం. మనం రెడీ చేసుకున్న రథాన్ని ఇక్కడ పెట్టేసుకుని మనకి ఎరుపు పువ్వులు అంటే సూర్యభగవానికి చాలా ఇష్టం అండి. అందుకే ఎరుపు పువ్వులతో డెకరేషన్ చేసేసుకుందాం సూర్యుడిని. మనం రెడీ చేసుకున్న సూర్యుడిని రథంలో కూర్చోబెట్టేసుకుందాం. దీపారాధనకి ఇక్కడ ఆవు నెయ్యితో చేసిన దీపారాధనకి మనం పైన రెడీ చేసేసుకుందాం. పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని అక్కడ పెట్టేసుకుని దీపారాధన చేసేసుకుని ఇక్కడ పసుపు కుంకుమ ముందు వినాయకుడి పూజ చేసేసి తర్వాత మన సూర్యభగవానుడికి కూడా పూజ చేసేసి చక్కగా మనం పువ్వులు ప్రసాదం అన్నీ పెట్టేసుకుని మనం తయారు చేసుకున్న ప్రసాదాలు కూడా అక్కడికి తెచ్చేసుకుని మనం రెడీ చేసుకున్న 7 ఒత్తుల దీపారాధన కూడా అక్కడ దీపారాధన చేసేసుకుని తర్వాత కొబ్బరికాయ కొట్టుకుని ఆ కొబ్బరికాయ కూడా పైన పెట్టేసుకుని అందులో బెల్లం ముక్క పెట్టుకుని అన్నిటికీ కలిపి హారతి ఇచ్చి పూజ అయిన తర్వాత ఆ సూర్య భగవానుడికి మనస్ఫూర్తిగా తప్పులు ఏమన్నా చేసుంటే మన్నించమని అందరికీ ఆయురారోగ్యాలు సకల సిరి సంపద.